వేల ఇరవై నాలుగులో నలభై సంవత్సరాల నుంచి నేను ఎప్పుడు పోలీస్ స్టేషన్ కి ఇక్కడ రాలా వన్ టూ టైమ్స్ డీజీపీని కలిసా ఇక్కడ పోలీస్ ఆఫీసర్ కలిసి పవన్ కళ్యాణ్ మీద పద్నాలుగు సెక్షన్ లో కంప్లైంట్ ఇచ్చాను ఏంటి ఆయన తిరుపతి లడ్డు గురించి మాట్లాడుతూ లక్ష లడ్డులు కల్పి చేసి అయోధ్యకు పంపించారని అబద్ధం ఇన్వెస్టిగేషన్ అయిందే జూన్లో అయోధ్య ఓపెనింగ్ జాన్యువరిలో వీల ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఈయన ముఖ్య ఉప ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడే అలాగే హిందూ ముస్లిం క్రిస్టియన్ మనోభావాలు ముఖ్యంగా ఆయన హిందువుల్ని కించపరుచుకున్నాడు ఇన్సల్టింగ్ వైలెన్స్ పద్నాలుగు సెక్షన్లు పెట్టాను ఇందులో అందులో ఆర్టికల్ ఎయిట్ ఆయన్ని ఇమీడియట్ గా డిస్క్వాలిఫై చేయాలి ము ఉప ముఖ్య పద మంత్రి పదవికి ఆయన రాజీనామా చేయాలి ఆయన అరెస్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయాలి ఎందుకంటే చట్టానికి ఒక ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ అబౌ కాదు ప్రెసిడెంట్ వివి గిరియే కోర్టుని అటెండ్ అయ్యవలసిన రోజులు ఉన్నాయి మన ఇండియన్ డెమోక్రసీలో కనుక రోజు నేను నలభై సంవత్సరాల తర్వాత నేను పోలీస్ స్టేషన్కి ఇక్కడికి ఇక్కడ హైదరాబాద్ లో నేను ఇక్కడ ఉంటున్నాను కనుక వచ్చి కంప్లైంట్ ఇచ్చింది ఏంటంటే తక్షణమే ఆయన నోరు ముయించాలి నేను అనేక సార్లు మీడియాలో చెప్పాను తమ్ముడు పవన్ కళ్యాణ్ ఇష్టం వచ్చినట్టు పిచ్చుకొక్క కరిచినట్టు వాగొద్దు ఏవే మాట్లాడుతున్నావు అవన్నీ రాంగ్ నీకు ఎవరు స్క్రిప్ట్ ఇస్తారు ఈ సినిమా ఫీల్డ్ లాగా నువ్వు చదివేస్తున్నావు అది చెత్త విరుద్ధం అవన్నీ రుజువులతో సహా ఈ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది తక్షణమే న్యాయం జరుగుతుందని నేను ఆశిస్తున్నాను తద్వారా నూట నలభై ఐదు కోట్లు భారతీయులకు ముఖ్యంగా వంద కోట్ల హైందవులు మనోభావాలు దెబ్బతీశాడు తిరుపతిని డిఫైన్ చేశాడు లడ్డూని డిఫైన్ చేశాడు ఫ్యాబ్రికేటెడ్ ఎవిడెన్స్ లేకుండా మిస్లీడ్ చేశాడు నువ్వు అనుకుంటున్నావా పవన్ నువ్వు నేను సనాతన అంటే ఎవడైనా నమ్ముతాడా నువ్వే అందరూ నేను ని బాప్తిస్ తీసుకున్నానని మొన్న నువ్వు రిజిస్టర్ చేయించే నీ కూతురు హిందూ సనాత క్రిస్టియన్ అని సనాతన ధర్మం అయితే ఎన్ని వీధ్య కదా ఎవరో క్రేజీ వాళ్ళు తప్ప ఎవరు నిన్ను నమ్మరు నేను ముస్లిం గౌరవిస్తున్నాను దీఫ్ తింటాను అన్నావు స్వామి వివేకానంద మిస్లీడ్ చేస్తున్నావు కనుక తక్షణమే నువ్వు ఉప ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలి ఆంధ్రప్రదేశ్లో స్పీకరు ఆంధ్రప్రదేశ్లో గవర్నరు అలాగే దేశ ప్రధానమంత్రి హోమ్ మినిస్ట్రీ ప్రెసిడెంట్ ఆనరబుల్ చీఫ్ జస్టిస్ సిబిఐ అన్ని ఇన్వెస్టిగేషన్స్ స్టార్ట్ చేయమని ఇక్కడ పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు థ్యాంక్ యూ వెరీ